ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి సామెతలు మూడో అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. మూడో అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. నా కుమారుడా, కుమారునికి తండ్రికి ఉన్న ఈ యొక్క అవినాభావ సంబంధము, తండ్రి కోరుకునే గొప్ప ఆశీర్వాదకరమైన జీవితము కుమారునికి ఇవ్వాలని ఆయన ఆశపడుతూ నా కుమారుడా అని పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తూ నా ఉపదేశం మరువకు, ఆశీర్వాదకరమైన జీవితముతో ఆయన ఈ లోకములో సాగిపోవాలి అన్న గొప్ప ప్రణాళికనే అందించుటకు ఉపదేశము ఇస్తూ ఉన్నాడు. కుమారుడు ఆ ఉపదేశమును విని అంగీకరించి మరవక దానిని అవలంబించవలసిన వాడై ఉన్నాడు. కాబట్టి కుమారునికి తండ్రికి ఉన్న ఈ యొక్క అనుసంధానము అయిన సహవాసము, తండ్రి కుమారుల ప్రేమ ఐక్యత వారి యొక్క జీవితమును వర్ధిల్ల చేస్తే ఆ గొప్ప సహవాసమును ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఆ ఉపదేశము ఆయన జీవితమును కట్టబోతుంది అని అర్థం. దానిని మరువకు, నా ఉపదేశమును మరువకు, హృదయపూర్వకముగా గైకొనుము. ఆ యొక్క ఉపదేశమును వినుటే కాదు, దానిని అంగీకరించుటే కాదు, మనఃపూర్వకముగా ఆ యొక్క ఉపదేశములో ఉన్న ఆజ్ఞలను గైకొనుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. My son, forget not my law. కాబట్టి మానవుడు విని దానిలో ఉన్న లాభసాటి అయిన విషయాన్ని గుర్తించి కొన్నిటిని అంగీకరిస్తాడు, కొన్నిటిని అంగీకరించడు. ఇది మానవ నైజం.
కాబట్టి అటువంటి బ్రతుకు కాకుండా హృదయపూర్వకముగా నా ఆజ్ఞలు గైకొను అని చెప్తూ ఉన్నాడు. దానివల్ల లాభము ఏమి జరగబోతుంది అనేదే ప్రాముఖ్యమైన విషయం. My son, forget not my law, but let thine heart keep my commandments. Let your heart keep my commandments. Let them in. వాటిని నీ హృదయంలో ఉంచుకో, హృదయపూర్వకముగా గైకొను, అంగీకరించు, వాటి ప్రకారము అనుసరించు అని అర్థం. వాటి వలన ఉపయోగాలు, ప్రయోజనకరమైన తన జీవితం ఏ విధంగా ఉండబోతుందో రెండవ వచనములో మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అవి దీర్ఘాయువును దీర్ఘాయువును కలుగ చేస్తుంది, దీర్ఘాయువునిస్తూ ఉంది. తండ్రి యొక్క ఉపదేశమును అంగీకరించినప్పుడు, దానిని అనుసరించినప్పుడు దీర్ఘాయువు కలుగుతుంది. అనగా ఆ ఉపదేశములో తండ్రిని సన్మానించుట, ప్రేమించుట, గౌరవించుకొనుట, హత్తుకొనుట, దాని ప్రకారం అంగీకరించి నడుచుకొనుట అనేది జరుగుతూ ఉంది. అందువలన అవి దీర్ఘాయువును కలుగచేస్తూ ఉంది. ఆ దీర్ఘాయువులో కష్టతరమైన శాంతి సమాధానాలు లేని, ఎంతో శత్రువుల చేత తరమబడుతూ ఉన్న జీవితము కాక సుఖ జీవముతో గడుచు సంవత్సరములు, అనగా సుఖముగా సమృద్ధైన ఆహారము, సంతోషము, ఆరోగ్యముతో, కుటుంబముతో, బిడ్డలతో తులతూగుతున్న ఆ జీవితముతో గడుచు సంవత్సరములు. ఇది గొప్ప సంతోషము, ఇది గొప్ప ఆశీర్వాదము, ఇది గొప్ప ఆహ్లాదకరము, ఇది గొప్ప వాంఛించదగినది, పొందదగినది మరియు ఆశించదగినది. సంపాదించుకొనుటకు ఒకటే కండిషను, తండ్రి మాట వినుట, తండ్రి ఉపదేశమును గైకొనుట, అంగీకరించుట, దాని ప్రకారంగా నడుచుట అనేది ఒకటే. అందువలన సుఖజీవముతో గడుచు సంవత్సరములను మరియు శాంతిని నీకు కలగచేయును.
అనేకులకు ఆరోగ్యము, బలము, ఐశ్వర్యము, ఆహారము, కుటుంబము, బిడ్డలు అన్నీ ఉంటాయి, కానీ శాంతి ఉండదు. కాబట్టి శాంతి చాలా ప్రాముఖ్యమైనది. శాంతి ఉండి, ఐశ్వర్యం ఉండి, సకలమైన భోగభాగ్యాలు ఉంటాయి, కానీ ఆరోగ్యం ఉండకపోతే అది అంతకన్నా దుఃఖకరమైన విషయం ఏమి లేదు. కాబట్టి అన్ని సమాన పాళ్లలో ఇవన్నీ కూడా ఉండవలసిందే. వాటిని మానవుడు కోరుకోవలసిందే. కోరుకున్నా కూడా దొరకనివి కూడా వారి బాధల్లో, వారి జీవితాల్లో అనుభవించుచున్న సమస్యలను బట్టి మనకు అర్థమవుతుంది. అందువలన ఇట్టి పరిస్థితుల్లో మనం ఏది కోరుకోవాలి? తండ్రి ఉపదేశమును కోరుకోవాలి. తండ్రి ఉపదేశములో ఉన్న అర్థమేంటో తెలుసుకోవాలి. తండ్రి ఉపదేశము అంగీకరించాలి. దాని ప్రకారంగా ఆశీర్వాదం పొందుకోవాలి అని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. For length of days and long life, peace shall they add to thee. ఆ యొక్క దేవుని యొక్క మాటలలో, ఉపదేశములలో దీర్ఘాయువు, సుఖజీవముతో గడుచు సంవత్సరములు, శాంతిని నీ జీవితమునకు అనుగ్రహిస్తా ఉంటుంది అని ఈ లేఖనాలు మనకు అర్థమిస్తుంది. కాబట్టి మన బ్రతుకులో మరవకూడనిది, వీడనిది, నిర్లక్ష్యము పెట్టనిది, సులువుగా త్రోసిపుచ్చేదిగా దేవుని యొక్క ఉపదేశం ఉండకూడదు. అది కళ్ళకు అద్దుకొని, హృదయం విప్పుకొని, ఆశించి పొందుకొనుటకు కోరుకోవాలి. హృదయపూర్వకముగా ఆహ్వానించాలి, అంగీకరించాలి. అట్టి వారికి మాత్రమే ఇట్టి భాగ్యములు దొరుకుతాయి అని తేట తెల్లగా ఈ యొక్క వాగ్దానముతో కూడిన ఆశీర్వాదములు ప్రభు ఇమిడ్చి ఉంచి ఉన్నారు. ఇట్టి భాగ్యము నీకు కావాలా? అలాగైతే ప్రభు ప్రసన్నత కోరుకో. అలాగైతే ప్రభుని యేసు వద్దకు రా. ఆ ప్రభు నీకు సమస్తమైన ఆశీర్వాదములు ఇచ్చి నిన్ను దీర్ఘాయువుతో నింపాలని ఆశపడుతూ ఉన్నారు. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.